ఇతను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, హిందూ జనశక్తి. అంటే ఇంకా హిందూ మతాన్ని నేను ఒక్కడనే నా భుజస్కంధాల మీద వేసుకొని మోస్తున్నాను, నేను లేకపోతే హిందూ ధర్మమే లేదని చెప్పి ముస్లింలని క్రిస్టియన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడి, ఇక నేను అసలు నేను లేకపోతే హిందూ మతమే లేదు భారతదేశంలో అన్నట్టుగా ఫీలింగు. కానీ ఇతను చేసేదంతా వ్యాపారం. ఏం వ్యాపారం అంటే, ఒకటి యూట్యూబ్లో డబ్బు సంపాదించాలంటే ఒకటి, యూట్యూబ్లో వచ్చే డబ్బులు కాక మళ్ళీ కొంతమంది చూడండి ఇలా స్క్రీన్ మీద మళ్ళీ నాకు సపోర్ట్ చేయండి అంటే ఇలాంటి దొంగ వీడియోలు చేసి అబద్ధాలు ముస్లింల మీద క్రిస్టియన్ల మీద అబద్ధాలు చెప్పి మిమ్మల్ని అందరినీ బ్రెయిన్ వాష్ చేస్తాను అని అమాయక హిందూ సోదరుల దగ్గర ఫోన్పేలలో గూగుల్ పేలో నంబర్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి మన ఛానల్కి అని చెప్పి డబ్బులు సంపాదించడం, ఇదొకటి. తర్వాత ఇంకొకటి ఉంది మూడోది, అది కొంచెం ఆగినా చెప్తాను మీకు. అయితే మన దేశానికి స్వాతంత్రం రావటంలో, స్వాతంత్ర పోరాటంలో చాలామంది అసువులు బాశారు, కుల మతాలకు అతీతంగా అందరూ పోరాడారు. వాళ్ళలో ఎక్కువ మంది ధనము ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ముస్లింలు. ఇది మాట నేనంటున్న మాట కాదు, మన జర్నలిస్ట్ ఖుష్వంత్ సింగ్ గారు కూడా చెప్పారు, భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్ర ముస్లింల రక్తంతో రాయబడింది. ముస్లింలు జనాభా శాతం తక్కువైనా వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలు అర్పించిన శాతం ఎక్కువ అని సీనియర్ జర్నలిస్ట్ ఖుష్వంత్ సింగ్ గారు చెప్పిన మాట ఇది. పోరాటంలో అంటే ఒకే రోజు దాదాపు 30,000 మంది మౌల్వీల్ని, అంటే మదరాసాలో చదివి 5 పూటలు నమాజ్ చేసి అల్లా మార్గంలో ఉండేవాళ్ళు మన దేశం మీద దేశభక్తితో, దేశం మీద ప్రేమ కొద్దీ మన ప్రవక్త గారు చెప్పిన మాట ప్రకారం మనం ఏ దేశంలో ఉంటున్నామో ఆ దేశాన్ని గౌరవించాలి, ఆ దేశాన్ని ప్రేమించాలి అనే మాట ప్రకారం ఇక్కడి నుంచి బ్రిటిష్ వాళ్ళని తరమటం కోసం స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటే దాదాపు 30,000 మంది నుంచి 40,000 మంది దాకా మౌల్వీల్ని ఒకే రోజు రోడ్డుకి ఇరువైపులా అటుపక్క ఇటుపక్క, అంటే ఉరి తీసే ఉరికొయ్యలు ఖాళీ లేకపోతే రోడ్ల పక్కన ఉన్న చెట్లకి వేలాడదీసి 30 నుంచి 40,000 మంది దాకా ఒకే రోజు ఉరి తీసింది ముస్లింలని. ఇవన్నీ వదిలిపెట్టి ఇప్పుడు ఈ లలిత్ కుమార్ అనేవాడు అంటే ఆల్రెడీ ఇప్పుడు ఎటు సోషల్ బుక్స్లో అలాంటివి మనం అంతకుముందు మన పాఠాలు చదువుకున్న ముస్లింల చరిత్ర అన్నీ తీసేస్తున్నారు. ఇప్పుడు చిన్నగా ఈ హిందూవాదులు అందరూ అంటే నిజంగా ఇప్పుడు మన ఇక్కడ ఉండే హిందువులు ఇట్లాంటి వాళ్ళు కాదు, వీళ్ళు అచ్చంగా హిందుత్వం పేరు చెప్పుకుని డబ్బు సంపాదించుకునేవాడు. ఇప్పుడు ఇతను చెప్పేది ఏంటంటే అసలు ముస్లింల పాత్రే లేదంట ఇందులో, అంతా హిందువులే చేశారంట స్వాతంత్ర పోరాటం.
నువ్వు చెప్పిన చరిత్ర ఏం చెరిగిపోదు. సయ్యద్ నసీర్ అహ్మద్ గారని మొన్న ఈ మధ్యనే అవార్డు కూడా తీసుకున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా. వారు రాసిన రచనలు ఎన్నో ఉన్నాయి. స్వాతంత్ర్య పోరాటంలో ముస్లింల పాత్ర, కాలాపాని జైల్లో శిక్షలు అనుభవించిన వాళ్ళలో ఎక్కువ మంది ముస్లింలే. అలాంటి శిక్షలకు తట్టుకోలేక మేము మీతో పోరాటం చేయము, మీతో అనుకూలంగానే ఉంటాం, మమ్మల్ని ఏమి చేయొద్దు, జైళ్ళ నుంచి విడుదల చేయండి అని చెప్పి బ్రిటిష్ వాళ్ళకి బూట్లు నాకి వాళ్ళకు అనుకూలంగా చేసిన వీర సావర్కర్ వారసులు వీళ్ళు. వీళ్ళు చరిత్రను దాచిపెట్టి, అంటే మహాత్మా గాంధీ మంచోడు కాదని చెప్తారు వీళ్ళు, గాడ్సే మంచోడు అని చెప్తారు వీళ్ళు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ముస్లింలకి అసలు స్వాతంత్ర పోరాటం ఎలాంటి ప్రాధాన్యత లేదని చెప్పే స్థాయికి వచ్చారన్నమాట వీళ్ళు. అయితే ఇందాక చెప్పాడు అష్ఫాఖుల్లా ఖాన్ పేరు ఒకటి చెప్పి ముస్లింది, ఆయన మేము గౌరవిస్తాము అని చెప్పి ఆయన ఒక్కడి పేరు చెప్పి ఆయన ఒక్కడే అందరూ పోరాటం చేసింది. మిగతా కొన్ని ఒక అల్లూరి సీతారామరాజు గారి పేరు, ఇలాంటి ఒక ఆరేడు పేర్లు చెప్పాడు. ఇంకా మీరు ఏమైనా చెప్పండి అని చెప్పి అడుగుతున్నాడు. అలా చెప్తే నేను చెప్తే వారం రోజులు వినాలరా నువ్వు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ 14 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. కనీసం వాళ్ళ భార్య చనిపోయినా కూడా జైలు నుంచి బయట రాకుండా జైలు శిక్ష అనుభవించిన వ్యక్తి మొట్టమొదటి భారతదేశ విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. అలాంటి వాళ్ళు మౌలానా అహ్మద్ అలీ, మౌలానా షౌకత్ అలీ, హకీం అజ్మల్ ఖాన్, డాక్టర్ ఎంఏ అన్సారీ, బద్రుద్దీన్ త్యాబ్జీ, భక్త ఖాన్, హజరత్ మహల్, జుబేర్ బేగం, మౌలానా హజరత్ మోహానీ, ఈయన ఇంక్విలాబ్ జిందాబాద్ అనే నినాదాన్ని రూపొందించిన వ్యక్తి. తర్వాత నసీరుద్దౌలా, ముబారిజ్ దౌలా, గులాం రసూల్ ఖాన్, అబ్దుల్ గఫార్ ఖాన్, మౌలి అహ్మదుల్లా ఖాన్, అష్ఫకుల్లా ఖాన్, బహదూర్ షా జాఫర్, కెప్టెన్ అబ్బాస్ అలీ, మౌలానా మజరుల్ హక్. ఇలా చెప్పుకుంటూ పోతే నీ జీవితం సరిపోదు పేర్లు వినటానికి. కొన్ని వేల మంది చనిపోయారు ముస్లింలు స్వాతంత్ర పోరాటంలో. చరిత్ర తెలుసుకోకుండా, అంటే ముస్లిం అనగానే ఇక ఏది పడితే అది మాట్లాడటమే. కానీ స్వాతంత్ర పోరాటంలో ఎక్కువ మంది, నువ్వు కనుక్కో చరిత్ర, కావాలంటే నీ అడ్రస్ చెప్పి నేను పంపిస్తా పుస్తకాలు నీకు. ఈ దేశభక్తి గురించి డాక్టర్ నూరి పరి మేడం గారు 10 రూపాయల డాక్టర్ అమ్మగా మన రాష్ట్రం అంతా తెలుసు. ఆ మేడం గారు మన ముస్లింలకి దేశభక్తి గురించి మాట్లాడుతుంటే వ్యంగ్యంగా, ఆమె చెప్పే మాటల్లో అంటున్నావు, ఆమె ఒకవేళ అట్లా మాకు దేశభక్తి ఉంది అని అన్నా కూడా అట్లా కరెక్ట్గా పూర్తిగా ఇది లేదంట ఆ మాటల్లో. ఆ మాట కరెక్ట్గానే ఉంది, ఆమె కరెక్ట్గానే చెప్పింది. నువ్వే నీ మాటల్లోనే నిజాయితీ లేదు, నువ్వు చెప్పేది అబద్ధం అన్న సంగతి నీ వీడియో విన్న వాళ్ళందరికీ తెలుస్తూ ఉంది.
ఆవిడ ఈరోజు దాదాపు 200 నుంచి మొదలు పెట్టుకొని 1000 రూపాయల దాకా కన్సల్టేషన్ ఫీజు ఉన్నాయి డాక్టర్ల దగ్గర. అలాంటిది పేద బడుగు బలహీన వర్గాలకు కేవలం 10 రూపాయలు తీసుకొని ఫీజు వైద్యం చేసి సేవలు చేస్తూ ఉంది. ఆవిడ్ని వ్యంగ్యంగా మాట్లాడటం, నీ ఇందాక చెప్పాను చూడండి, ఇతను ఇంకో మూడో సంపాదన ఉంది, ముఖ్య సంపాదన, అదే బ్లాక్ మెయిలింగ్. ఆల్రెడీ రంగురాల వ్యాపారి, పాపం ఆయన కూడా నేను హిందువుని హిందువుని నేను హిందువులకి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పుకుంటాడు. కానీ అసలు మోసం చేసేది హిందువుల్ని. ఆ పాపం ఆయన కూడా హిందువే, పెద్ద ఆయన, ఆయన రంగురాల వ్యాపారం చేస్తుంటాడు, ఆయన కోట్ల బిజినెస్ ఆయనది. ఆయన దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసి ఆయన 1,50,000 రూపాయలు ఇస్తే సరిపోవని 60 లక్షలు డిమాండ్ చేశాడు. ఇలాంటి బ్లాక్మెయిల్ చేసేవాడు నేను హిందువులు ఏదో ఉద్ధరిస్తాను అని చెప్పి ఇలాంటి ఫేక్ వీడియోలు చేసి, ఫేక్ వార్తలు ఆ వీడియోలు ప్రసారం చేసి మన అమాయక హిందూ మిత్రుల మీద, ఇప్పుడు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఎక్కడ ఏమి గొడవలు ఉండవు, అందరూ బ్రహ్మాండంగా కలిసిమెలిసి ఉంటాం. కానీ ఇలాంటి వాళ్ళు వాళ్ళ మెదళ్లలో, మంచి మంచి హిందువుల మెదళ్లలో ఇలాంటి విషం నూరిపోసి ముస్లింలని క్రిస్టియన్ని నెగిటివ్గా చూపించి వీళ్ళు యూట్యూబ్లో డబ్బు సంపాదించుకొని పబ్బం గడుపుతుంటారు అనమాట. ఇది వీళ్ళ బతుకు. సిగ్గన్నా ఉండాలా ఇలా మాట్లాడేటప్పుడు. ఒకసారి వినండి, ఈయన చేసిన బ్లాక్మెయిల్ గురించి పెద్ద ఆయన చెప్తున్నాను, వినండి ఒకసారి ఎంత డిమాండ్ చేశాడు.
చేస్తున్నప్పుడు వాటికి ఓన్లీ ఏదైతే పర్చేజ్ ఛార్జ్ ఉందో వాటి తీసుకున్నప్పుడు వీళ్ళు మిమ్మల్ని డిమాండ్ చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
అదే నేను చెప్తున్నా, వీళ్ళకి జనరల్గా ఏదో ఇంటెన్షన్, మీరు కూడా మీడియా ఫీల్డ్లో ఉన్నారు, మీకు తెలుసు వాళ్ళ ఏ ఉద్దేశంతో అది అడిగారో వాళ్ళకే తెలుసు, నాకు తెలుసు. వాళ్ళకి మాటకు ముందు హిందూ సంఘమో, తర్వాత హిందూ సంఘమో, లేకపోతే బాధితులు, ఇట్లా ఏదో ఒక మాట మధ్యలో చెప్తుంటారు. వాళ్ళు అడిగేది మాత్రం డబ్బులు. సరే, ఎవరి బాధలు వాళ్ళు ఉంటే దాని గురించి నేను పెద్ద పట్టించుకోను.
ఇప్పటివరకు ఎంత ఇచ్చారు మీరు వాళ్ళకి?
1,50,000 మాత్రమే ఇచ్చాను.
1,50,000 రూపాయలు ఇచ్చారు. ఇంకెంత డిమాండ్ చేశారు?
60 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. తర్వాత దాన్ని తగ్గించి 15 లక్షల రూపాయలు చేశారు.
ఎంతమంది వచ్చారు? ఓన్లీ లలిత్ కుమార్ వచ్చిండా మీ దగ్గర?
లలిత్ కుమారు, భరతవర్ష వీళ్ళిద్దరు.
భరతవర్ష, లలిత్ కుమార్. ఓకే.
దానికి సంబంధించిన వీడియోలు వ్యవహారాలు కొన్ని వందలు ఉన్నాయన్నీ నేను బయటపెట్టి తెలుసుకోలేదు, నాకు అవసరం కూడా లేదు. నా విజ్ఞప్తి.
ఇది అతని బతుకు, బ్లాక్మెయిల్ చేసుకుంటూ డబ్బు సంపాదన. నేను అచ్చంగా హిందువుల కోసమే బతుకుతున్నానని చెప్తాడు, మరి ఆయన కూడా హిందువే మరి. ఇంకా ఇలా ఇంకా ఈ దొంగ వీడియోలు చేస్తా అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంటాడు అనమాట.
వాళ్ళే, నీ మతం వాళ్ళే. అండ్ ఆ దేశాన్ని కూడా మతం కారణంగానే ముక్కలు చేశారు. ఈరోజు భారతదేశంలో ఉంటూ మా హక్కులు, మా మతపు హక్కులు అని మీరు అడుగుతున్నారు చూసారా? నిజంగా ఆ దేశంలో మతపరమైన అన్ని హక్కులు మీకున్నాయి. మీకు మతం హక్కులే కావాలనుకున్నప్పుడు నిజంగా ఆ రోజే మీరు ఆ దేశానికి వెళ్ళిపోయి ఉండి ఉంటే ఈ రోజున మీరేదైతే అవమానాలు అనుకుంటున్నారో ఆ అవమానాలు ఈ దేశంలో ఈ రోజు మీరు పడాల్సిన అవసరం ఉండేది కాదు కదా నూరిపరి.
చూశారు కదా ఇలా బుకాయిచ్చి మాట్లాడతాడు. అంటాడు, పాకిస్తాన్ ఆ రోజు అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా అంటావా. ఒరే వెధవా, మేము భారతీయులం, మేము ఇక్కడే ఉంటామని చెప్పి మేము భారతీయులం, మేము ఇక్కడే ఉంటాం, ఈ భారతదేశం మాది అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళం మేము. మేము ఇక్కడ కాదు, మేము మతపరంగా జీవిస్తాం, మేము పాకిస్తాన్ వెళ్ళిపోతాం అనుకున్న వాళ్ళు ఆ రోజు వెళ్ళిపోయారు. నువ్వు పొద్దాక నీకు గుర్తొచ్చినప్పుడల్లా పాకిస్తాన్ వెళ్ళి ఆ దేశం వెళ్ళిపోండి, నువ్వెవరో చెప్పడానికి? దేశం మాది, ఈ దేశం వచ్చి ప్రాణాలు అర్పించింది మేము, మా పూర్వీకులు ప్రాణాలు అర్పించారు. నువ్వు ఊరికి ఆ స్టూడియోలో కూర్చొని చిందులేస్తే నిజాలు అబద్ధాలు అయిపోవు. నలుగురు పేర్లు చెప్పాడు, ఆ నలుగురిలో ఓ ఇంకెవరు మీరు చెప్పండి అంటున్నాడు. ఇప్పుడు నేను చెప్పాను కదా లిస్టు. ఇంకా నూరిపరి చదవ గౌరవించడం తెలుసుగా అవతల మనుషుల్ని. డాక్టర్ నూరిపరి, డాక్టర్ నూరిపరి ప్రజలకు సేవ చేస్తామని 10 రూపాయలకు వైద్యం చేస్తుంది. నువ్వేం చేస్తున్నావు? బ్లాక్మెయిల్ చేసి లక్ష లక్షలు అడుగుతున్నావు. అది నీకు డాక్టర్ నూరిపరికి తేడా. నువ్వు మా జాతీయత గురించి, మా దేశభక్తి గురించి నీలాంటి వాళ్ళకి చెప్పాల్సినంత అవసరం లేదు. ఇక్కడ ఎవరి దేశభక్తి ఎలాంటిదో అందరికీ తెలుసు.